హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కొత్తగా స్నాక్ టైంకి బాగా ఆకలేసింది, ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో ఏమేమి ఉన్నాయో చెప్తే నాకు బాలామృత్ దొరికింది. మీ అందరికి ఐడియా ఉండండి, బాలామృత్ అంటే చిన్నపిల్లలకి ఇస్తారు కదా అంగన్వాడీలో. ఇది ఈ బాలామృత్ తిందాం అనుకున్నా. అయితే మా పిన్ని వండి బాలామృత్ ఏం తింటారు, మంచిగా లడ్డూ చేసుకుని తినొచ్చు అన్నారు. సో ఆ లడ్డు రెసిపీని ఎలా చేయాలనేది మా పిన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు నేను మీకు అది ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి నెయ్యి వేయాలి కొంచెం. హోమ్ మేడ్ నెయ్యి ఇది, మా పిన్ని ఇంట్లో తయారు చేస్తుంది వచ్చిన పాలతో. నెయ్యి కొంచెం కర్రీ హీట్ అయిన తర్వాత ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుందాం మనము. డ్రై ఫ్రూట్స్ నార్మల్ తినట్లని చెప్పి మా పిన్ని ఏ వంటకం చేసినా డ్రై ఫ్రూట్స్ ఏమని చెప్తుంది. ఇప్పుడు నేను తింటా కానీ మా చెల్లె మా తమ్ముడు అసలుకే తినరు.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఇప్పుడు మంచి రెడ్గా రోస్ట్ అయినాయి ఇవి. ఇప్పుడు మనము బాలామృతం వేసుకుందాం. బాలామృతం మర్చిపోయాను, the most important ingredient బెల్లం మర్చిపోయాను అది. ఇప్పుడు బెల్లంని యాడ్ చేయాలి కొంచెం. టేస్ట్ సరిపోతుంది, లైట్గా నార్మల్ టేస్ట్ కోసం వేసుకుంటే సరిపోతుంది మనం. ఎందుకంటే ఇందులో బాలంతో ఆల్రెడీ షుగర్ ఇవన్నీ వస్తుంటాయి, షుగర్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎక్స్ట్రా వేసుకుంటే బాగా స్వీట్ అయిపోతుంది, తినలేము మనము. అసలు డైట్లో ఉన్నాం.
ఇప్పుడు ఎందుకు అంటే హీట్ వల్ల కొంచెం కరిగిపోతుంది కాబట్టి ఇప్పుడు వేసుకుంటే మనకి ఇది బాగా రోస్ట్ చేసేసరికి ఆ బెల్లం కూడా కరిగిపోయి టేస్ట్ వస్తుంది మనకి. కొబ్బరి పొడి, కొబ్బరి పొడి ఆప్షనల్ అండి, ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. రోస్ట్ అయింది, ఫ్లేవర్ అయితే మస్తు వస్తుంది, కొబ్బరి ఫ్లేవర్ బాగా వస్తుంది వాసన. ఇప్పుడు మనం ఫస్ట్ మొదలు తీసుకుని కొన్ని పాలు పోసుకోవాలన్నమాట. మనకి ఉండగట్టడం కోసం పాలు పోస్తాం కొన్ని. కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలు చేసుకుందాము. హాయ్, వీడియోగ్రాఫర్కి అది కనపడట్లేదండి. మన లొకేషన్ చేంజ్ చేద్దాం ఒక్క నిమిషం. లడ్డు మీకు ఎంత సైజు కావాలంటే సరే, తిరుపతి లడ్డు చేసుకోవాలంటే 2 సైజు లడ్డు చేసుకోండి. లడ్డు ప్రెస్సింగ్ చాలా ఈజీగా ఉందండి. ఇది మామూలుగా బూందీ లడ్డు పిసికి పిసికి గట్టి పిసకాల్సిన అవసరం లేదు, స్మూత్గా ఉంది. ఏవేనండి చూడు, మన ఇంట్లోనే కొన్ని ఇంగ్రీడియంట్స్తో ఒక కొత్త వెరైటీ ట్రై చేసుకోవాలంటే బాలామృతం లడ్డూలు ట్రై చేసుకోండి. టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉందో. సూపర్ ఉంది. బాగా రోస్ట్ అవడం వల్ల క్రిస్పీ క్రిస్పీ అనిపిస్తుంది. నెక్స్ట్ మనం వేసే డ్రై ఫ్రూట్స్ కూడా పంటికి మంచి తగులుతుంటే తినడానికి బాగుంది. So instant energy. నార్మల్గా బాలామృతం అంటేనే మనకి హై ప్రోటీన్స్ ఉంటాయి, చిన్నపిల్లలకి ప్రోటీన్స్ రావడం కోసం ఇస్తారు. దాంట్లో మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని వేసుకున్నాం కాబట్టి ఇది ఇంకా ఎనర్జీ ఎక్కువ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్లో చెప్పండి. Please to like, share, subscribe to our channel. Bye bye.